ఏమయ్యా కషాయి రెడ్డి? ఏమి శవాల రెడ్డి? అబ్బబ్బా, నీకు బాగా ఎక్కువైంది మధ్య. నీకన్నా కాదుగా. నువ్వు నా పార్టీ నుండి గమ్మున పోయేవాడివి పోక ఆ మద్యం స్కామ్ గురించి ఎందుకు రచ్చ చేస్తా ఉన్నావు? నేను రచ్చ చేసేది ఏముంది, వాస్తవంగా జరిగిన విషయాలే కదా. అయితే మాత్రం మన రహస్యాలన్నీ చెప్పేస్తావా? నీ బండారం మొత్తం బయట పెడితే ఈ పాటికి ఊసలు లెక్క పెడతా ఉండేవాడివి. ఏయ్, ఏం మాట్లాడుతా ఉన్నావు? అవును, నన్ను ఇన్వెస్టిగేషన్లో నిలదీసి అడిగితే కొన్ని చెప్పాల్సి వచ్చింది. అడిగితే మాత్రం చెప్పేస్తావా? నువ్వు పోయి కావాలని నన్ను ఇబ్బంది పెట్టాలని చేస్తా ఉన్నావు. హే తుగ్లక్ రెడ్డి, అక్కడ లోపల వాళ్ళు అడిగే ప్రశ్నలకి చెమటలు పడుతున్నాయి. నీకే నువ్వు బయట ఎన్నైనా చెబుతావు నీ ప్యాలెస్లో కూర్చుని. షబ్బబాబా, ప్యాలెస్ ప్యాలెస్ ప్యాలెస్, మీ అందరూ నా మీద నా ప్యాలెస్ల మీద పడి ఏడుస్తా ఉన్నారు. ఎందుకు మీకంత కుళ్ళు అని అడుగుతా ఉన్నా. నీ చేతులకు మట్టి అంటకుండా మాలాంటి వాళ్ళను వాడుకుని ఇరికిస్తూ ఉంటావు, మండదా మరి? ఏం మండడమో ఏమో, నువ్వు పెట్టిన ఈ మద్యం మంట బగ్గుమని అంటుకుంది. కసిరెడ్డి చాణక్యుల వరకు అంటుకున్న ఈ మంటలు ఇంకా ఎక్కడ వరకు పోతాయో ఏమో. మూల సూత్రధారివి నీవేగా, నీ వరకే వస్తాయి. ఆల్రెడీ కసిరెడ్డి సిట్టు విచారణలో నీ పేరు చెప్పేశాడు. ఎందుకు అందరూ ఇలా చేస్తూ ఉన్నారు? నన్నెందుకు మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు? ఆ, ఇప్పుడు ఆ శాంతిని ఎందుకు గుర్తు చేశావు తుగ్లక్? ఏ మనసు బీగుతా ఉందా? ఊరు మొత్తాంది ఒకదారి అయితే ఉంచుకున్న దాంది మరొక దారి అని మీ అందరూ కలిసి నా పార్టీని భ్రష్టు పట్టించినారు. కొండలు కబ్జా చేసినంత మాత్రాన ఈ గుండె రాతి బండ కాదు కదా, కోర్కెలు ఉన్న గుండెగా. అయినా ఎవరి ప్రైవేట్ లైఫ్లు వారికి ఉంటాయి. ఈ సినిమా డైలాగులకేం తక్కువ లేదు. మీ అందరికీ ఒక్క మాట చెప్తా ఉన్నా, మీరు ఎన్ని అడ్డమైన పనులు చేసినా ఊరుకున్నా, కానీ నన్ను ఇరికిస్తే మాత్రం ఎవ్వరిని వదిలిపెట్టను. గుడ్డలోడదీసి నిలబెడతావా? ఏమో, నాకు ఎలా అనిపిస్తే అట్లా చేస్తా. నీ పార్టీలో ఉన్నప్పుడు నీ మాట వింటా, ఇప్పుడు నువ్వు ఎంత అరిచినా బెదిరించినా లెక్క చెయ్యను. నువ్వు ఆ షమ్మి దగ్గరికి పోయినప్పటి నుండి నీలో మార్పు వచ్చింది. అసలు నిన్ను నా పైకి ఉసిగెల్పుతుంది ఆ షమ్మి అనుకుంటా. తల్లికి చెల్లికి వాటా ఎగ్గొట్టిన కర్కోటకుడవని అనరాని మాటలంటూ నిన్ను బండబూతులు తిట్టింది. ఆడపిల్ల నోటితో తిట్లు తిన్న నీకు ఇంకేం కలిసి వస్తుంది? అబాబా, ఈ తిట్లు శాపనార్థాలు మరీ ఎక్కువైపోతా ఉన్నాయి. అయినా సరే నేను మొండిఘటాన్ని, ఎవ్వరిని లెక్క చేయను, వదిలిపెట్టను.
ఆ కసిరెడ్డి చాణక్యులను ఇంకా విచారిస్తున్నారు. ముందు ఆ సంగతి చూసుకో. వదిలిపెట్టను అంటున్నావు, నువ్వు ఆల్రెడీ ఇరుక్కున్నావు.
నాకు తెలుసులే ఈ కేసును ఎలా డీల్ చేయాలో. ఇలాంటివి నాకు కొత్త కాదు.
అన్ని రోజులు ఒకలా ఉండవు జగ్లక్. ఈసారి మాత్రం అవతల నుండి గట్టిగానే యుద్ధం ఉంటుంది నీకు.
ఏం చేస్తారు ఏం చేస్తారు? అరెస్ట్ చేస్తారా? చేయని, నాకు అదే కావాలా.
అరెస్టు చేసి బొక్కలో వేస్తే సింపతి వస్తుంది, ఈసారి ఎలక్షన్లో పని చేస్తుంది అనుకుంటున్నావేమో.
మొన్న నేను బాబుని లోపల వేసినప్పుడు పని చేసిందిగా సింపతి. నన్ను లోపల వేస్తే కూడా అంతే ఉంటుంది.
అనవసరంగా ఆ బాబుతో పోల్చుకోకు. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది నీకు ఆ బాబుకు.
అంటే నేను నక్కనా నక్కనా నీ ఉద్దేశం?
అది నువ్వే అర్థం చేసుకోవాలి. ఒకసారి ఆ కూటమి దెబ్బ కొడితే పాతాళానికి పడిపోయావు. ఈసారి దెబ్బ కొడితే ఇక నీ బ్రతుకు అధపాతాళమే.
చిన్నైనా!